ఏంటి ఏం చేస్తున్నావు? అన్ని రూమ్స్ క్లీన్ చేసి చిన్నబాబు గారి రూమ్ క్లీన్ చేయలేదంటే ఏమనుకోవాలి? సరేలే, త్వరగా వెళ్ళి క్లీన్ చేయి, నీకే చెప్తుంది. చిన్న చిన్నబాబు గారి రూము. అవును వెళ్ళ అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇదే మంచి ప్లేస్, ఇక ఈ రూమ్లోకి ఎవ్వరు రారు, కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి చామంతి అటుగా వస్తూ ఉంటుంది. ఇక రోజాతో మాట్లాడుతూ ఉంటాడు అరుణ్. ఇక అప్పుడే చామంతి డోర్ తలుపులో కొడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రేమ్. ఏం చేయాలో అర్థం కాక రోజా అరుణ్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. మీరుండండి, మీరేం కంగారు పడకండి, ఇదిగో ఈ డోర్ కర్టన్ వెనకాలే దాక్కోండి అనే విధంగా అంటూ వెంటనే వెళ్ళి దాక్కుంటాడు. ఇక అప్పుడే చామంతి రూమ్లోకి వస్తుంది. అలా రూమ్ అంతా కూడా ఒక్కొక్కటిగా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోజా చెయ్యి బయటికి వెళ్ళబోతూ ఉండగా వెంటనే రోజాను గట్టిగా అరుణ్ పట్టుకుంటాడు. అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. చామంతి మాత్రం అలా క్లీన్ చేస్తూ ముందుకు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కొంప తీసి మనల్ని చూసేస్తుందా ఏంటి అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ రోజా చూస్తూ ఉండగా ఇక అప్పుడే do door కర్టన్ని అలా తీయబోతూ ఉన్న సమయంలో చామంతి అనే విధంగా అంటూ వెంటనే అలా చిన్నబాబు బయటికి రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. ఏంటి చామంతి, నిజంగా ఎన్ని రోజులవుతుందో నువ్వేనా నా రూమ్లోకి వచ్చింది? అయినా నీ కోసం నేను ఎప్పుడూ చూస్తూ ఉంటాను. నువ్వు వచ్చినప్పుడు నేను రాను, నేను వచ్చినప్పుడు నువ్వు కనపడవు. నీ కోసం ఎంతలా వేచి చూస్తానో. నువ్వంటే నాకు అంత పిచ్చి ప్రేమ. నిజంగా నీ అందం గురించి నేను చెప్పాలంటే చాలా తక్కువే అనుకో. ఎంత అందంగా ఉంటావు, నిన్ను ఎంత వర్ణించినా కూడా చాలా తక్కువ చామంతి. నువ్వు అంత అందంగా ఉంటావు. చిన్నబాబు గారు నేను వెళ్ళాలి, నన్ను వెళ్ళనివ్వండి. ఆగు, వెళ్దువు కానీ ఇప్పుడే ఏమైంది? అయినా నీ కోసం నేను వాష్రూమ్ నుండే వచ్చాను, వెళ్తానని అంటావేంటి? లేదు చిన్నబాబు గారు, నాకు చాలా పనులున్నాయి అని అంటూ వెళ్తూ ఉండగా అప్పుడే చేయిని గట్టిగా పట్టుకుంటాడు. ఎక్కడికి వెళ్తావు? ఇక్కడే ఉండు, ఈ రూమ్లోనే ఉండొచ్చు కదా, అలా బెడ్ మీద కూర్చొని మాట్లాడుకుందాం పద. వద్దు చిన్నబాబు గారు అని విధంగా అంటూ వెంటనే నెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడు వెంటనే తన మొహానికి ఉన్న క్రీమ్ని తీసేస్తాడు. ఇక ఈ దెబ్బతో చామంతి రూమ్లోకి రాదు అని విధంగా అనగానే వస్తే రాదు నాకు తెలుసు కదా అన్నయ్య, అందుకే ఇలా యాక్ట్ చేశాను అని విధంగా ప్రేమ్ చెప్తూ ఉంటాడు.
ఇక పంతులు గారు మాత్రం ఇలా చెప్తూ ఉంటారు, పసుపు దంచే కార్యక్రమానికి ఐదుగురు ముత్తైదువులు ఉండాలి. అయితే సత్య నువ్వు వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు, కానీ ఒక్కరు తక్కువయ్యారు కదమ్మా అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే ఎవరిని పిలవాలా అని చూస్తూ ఉంటుంది పద్మాక్షి. అప్పుడు వెంటనే తన భర్త ఇలా చెప్తూ ఉంటారు, చంద్రిక నువ్వు ఉన్నావు కదా, నువ్వు పసుపు దంచు పర్లేదు అని విధంగా చెప్పగానే సరే బాబు గారు అని విధంగా అంటూ వెంటనే పసుపు దంచుతూ ఉంటుంది. అలా అందరు కలిసి పసుపు దంచుతూ ఉంటారు. ఇక మరోవైపు దూరం నుండి అదంతా చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటాడు అరుణ్. ఇది రోజాకు జరగాల్సిన కార్యక్రమం కానీ దీక్షకు జరుగుతుంది అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే ఇక పసుపు తయారైంది కదా, ఇప్పుడు వెంటనే పసుపు రాయండి అనే విధంగా ప పంతులు గారు చెప్పగానే దీక్షకు బొట్టు పెట్టి పసుపు రాస్తూ ఉంటారు. ఇదంతా జరగాలి, రోజాకు జరగాలి అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఇక వెంటనే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతాడు. రోజాను తీసుకుని వచ్చి వెంటనే కూర్చోబెడుతుంది రమాదేవి. బొట్టు పెట్టి గంధం రాస్తూ ఉంటారు. ఇక వెంటనే పసుపు తీసుకుని వచ్చి చెంపలకు పూస్తూ ఉంటారు అందరూ కూడా. రోజా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అందరూ రోజాని అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక అదంతా కూడా ఫ్లాష్ బ్యాక్ అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే అక్కడేమో దీక్షకు పసుపు దంచే కార్యక్రమం జరుగుతుంది. అది జరగడానికి వీల్లేదు, నేను ఎలాగైనా బయటికి రావాలి. సరే నిన్ను బయటికి తీసుకెళ్తాను, నువ్వు ఇప్పుడు ఇక్కడే ఉండు, నేను చెప్పినప్పుడు నువ్వు బయటికి రా అని విధంగా అంటూ బయటికి వస్తాడు ప్రేమ్. ఇప్పుడు రోజా గారు బయటికి రండి అని అనగానే వెంటనే బయటికి వస్తాడు. మరోవైపు మాత్రం చూసావారా, దీక్షకు పసుపు దంచే కార్యక్రమం అందరూ దగ్గరుండి చేస్తున్నారు. ఇదంతా కూడా రోజాకు చేయాలి, రోజాకు జరగాలి అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటే రోజాకు జరగాలి అంతే కదా అన్నయ్య అని అంటూ ఇలా ఇవ్వు చందు, నేను దంచుతాను కదా, ఎందుకు చిన్నబాబు గారు ఏం కాదు ఇలా ఇవ్వు అని అంటూ పసుపు దంచుతూ ఉంటే వెంటనే పసుపు తీస్తూ ఉంటుంది చంద్రిక. ఇక అప్పుడే తన చేతికి అంటిన పసుపును చూసుకోగానే ఫ్లాష్ బ్యాక్ గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. ఇద్దరు కూడా మంటల్లో కాలిపోవటం అదంతా గుర్తు చేసుకొని చామంతి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కావాలని ప్రేమ్ గట్టిగా పసుపు దంచిన ప్లేట్ని గట్టిగా కిందికి వేయగానే పసుపు అంతా కూడా మీద పడుతుంది. ఇక అందరి కళ్ళలో పడటం వల్ల అయ్యో కళ్ళలో పడిపోయింది, వెంటనే క్లీన్ చేయాలి, పదండి పదండి అని అంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక చామంతి మాత్రం దీర్ఘంగా గతాన్ని గుర్తు చేసుకొని బాధగా దీనంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదిగో ఇప్పుడు రండి పదండి అని అంటూ వెంటనే రోజాను ప్రేమ్ తీసుకెళ్తూ ఉంటాడు.
ఇక వెంటనే రోజాను దీక్ష ప్లేస్లో కూర్చోబెడతారు. అన్నయ్య దీక్షను మళ్ళీ త్వరగా తీసుకుని వస్తారు, ఆలోపే నువ్వు చేయాలనుకున్న కార్యక్రమం త్వరగా చేసే సరేరా అనే విధంగా అంటూ రోజాను కూర్చోపెట్టగానే రోజా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇద్దరు కలిసి పసుపు దంచుతూ ఉంటారు. రోజా చాలా సంతోషంగా ఇద్దరిని చూస్తూ ఉంటుంది. వెంటనే పసుపు దంచగానే పసుపు తయారవుతుంది. ఇక ఆ పసుపును ప్లేట్లో వేసుకుని రోజా దగ్గరికి వెళ్తాడు. రోజాను అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే తన చెప్పలకు పసుపు రాస్తూ ఉంటాడు. అలా నుదుటన బొట్టు పెట్టగానే రోజా చాలా సంతోషంగా అరుణ్ వైపు చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.